Hello guys, welcome to Pavan Education Knowledge YouTube channel. ఇవాళ వీడియో ఏంటంటే T S Polycet twenty twenty four రిలేటెడ్గా మీరు వెబ్ ఆప్షన్స్ అనేవి ఇచ్చి సేవ్ చేసి లాగౌట్ చేశాక మీరు ఒకవేళ మీరు మీ యొక్క వెబ్ ఆప్షన్స్ అనేది చేంజ్ చేసుకోవాలంటే మళ్ళీ లాగిన్ అయ్యి మళ్ళీ మీ యొక్క వెబ్ ఆప్షన్స్ అనేది చేంజ్ చేస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా, అలాగే ఈ యొక్క లాగౌట్ చేసిన తర్వాత మళ్ళీ ఆప్షన్ చేంజ్ చేయాలంటే ఎలా చేయాలి అని ఈ యొక్క వీడియోలో అయితే మీకైతే క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక మెయిన్గా వీడియోకి వెళ్ళే ముందు నచ్చిన ఇష్టం మన ఛానల్ అంటే ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసిన మరిన్ని న్యూస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతుంది. ఈ యొక్క వీడియో అయితే ఇంట్రెస్ట్గా యూస్ఫుల్గా ఉంటుంది, కంప్లీట్ చూడటానికి ట్రై చేయండి. ఇక మెయిన్గా వీడియోకి వెళ్తే మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చి సేవ్ చేసి లాగ్ చేసిన లాగౌట్ చేసిన తర్వాత ఒకవేళ మీరు మీ యొక్క వెబ్ ఆప్షన్స్ అనేది చేంజ్ చేసుకోవాలంటే ఎలా చేంజ్ చేసుకోవాలి, ఒకవేళ మీరు మళ్ళీ లాగిన్ అయ్యి మీ యొక్క వెబ్ ఆప్షన్స్ అనేది చేంజ్ చేసిన తర్వాత మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటుందని ఇప్పుడైతే మీకైతే క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక మెయిన్గా వీడియోకి వెళ్తే మీరు ఒకవేళ మీ యొక్క వెబ్ ఆప్షన్స్ అనేది చేంజ్ చేసుకోవాలంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరే చేంజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆప్షన్స్ సేవ్ చేసి లాగౌట్ చేసిన తర్వాత మళ్ళీ ఆప్షన్స్ ఇస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని చాలా మంది స్టూడెంట్స్కి డౌట్ అయితే ఉండొచ్చు. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీరు ఒకవేళ మీరు ఆప్షన్స్ ఇచ్చి లాగౌట్ చేసిన తర్వాత సేవ్ చేసిన తర్వాత మీరు ఒకవేళ చేంజ్ చేసుకోవచ్చు అనుకుంటే మీరైతే కంపల్సరీ చేంజ్ చేసుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీరు ఒకసారి ఆప్షన్స్ అనేవి సేవ్ చేసిన తర్వాత లాగౌట్ చేసిన తర్వాత మళ్ళీ ఎలా మార్చుకోవాలంటే మీరు ఎప్పట్లో అయితే ఫస్ట్ ప్రాసెస్ ఎలా చేశారో మీ యొక్క క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళి మీ యొక్క లాగిన్ ఐడి, మీ యొక్క హాల్ టికెట్, పాస్వర్డ్ అయితే ఎంటర్ చేసి ఆ యొక్క క్యాప్చా అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సైన్ ఇన్ చేస్తే మీకైతే అంతకుముందు ఎలా అయితే మీకు ఓటీపీ వచ్చిందో అలా అయితే ఒక ఓటీపీ అయితే వచ్చింది. ఆ యొక్క ఓటీపీ వచ్చిన దాకా ఆ యొక్క ఓటీపీ ఎంటర్ చేసి మీకు మీరైతే ఈ యొక్క ఆప్షన్స్ ఎంట్రీ అయితే ఇవ్వండి. మీకు ఆప్షన్స్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత మీకు ఏ ఏ డిస్ట్రిక్ట్లో కావాలో మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరైతే అంతకుముందు ఎలా అయితే ఆప్షన్స్ ఇచ్చారో మీరు ఏవైతే మిస్టేక్ చేశారో మళ్ళీ ఎక్కడైతే మీరైతే కరెక్ట్ చేసుకోండి. ఇక వన్ టూ త్రీ అంటే college wise one two three అయితే అలా అయితే ఇస్తారుగా, వాటిని మీరు ఏమైనా చేంజ్ చేసుకోవాలంటే ఆ యొక్క వన్ టూ త్రీ ఏదైతే లైన్ వైజ్ పెట్టుకుంటారో వాటిని చేంజ్ చేసుకోవచ్చు. ఒక మళ్ళీ చేంజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ అంతకుముందు ఎలా అయితే చేశారో మీరు అలా అయితే మీ యొక్క ఏదైతే ఆప్షన్స్ ఉంటాయో ఆ యొక్క ఆప్షన్స్ సేవ్ చేసిన తర్వాత అయితే మీకైతే మళ్ళీ పేజ్ అయితే ఫ్రెష్గా మళ్ళీ ఇలా అయితే ఓపెన్ అయితే అయింది. మీరు ఏదైతే ఆప్షన్స్ అనేవి సేవ్ చేసినాక పేజ్ అయితే ఎలా అయితే ఓపెన్ అయితే ఈ యొక్క పేజ్లో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత లాగౌట్ అయితే కాండి. ఇవాళ వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇంకా మరిన్ని న్యూస్ కోసం మన ఛానల్ ఫాలో అయితే కానీ ఇంకా మీకు ఇంకా డౌట్స్ ఉంటే కంపల్సరీ అయితే కామెంట్ అయితే చేయండి. నేనైతే మీకైతే రిప్లై చేయడానికి ట్రై చేస్తాను. ఒకవేళ ఇంట్రెస్టింగ్ కామెంట్ ఉంటే కంపల్సరీ అయితే వీడియో అయితే చేస్తాను.